మనం చేస్తుంది కొంచెం, దానిని బడాయి భక్తిగా చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ బడాయి భక్తి ఎప్పటికైనా ఒక వ్యక్తిని ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళేటట్లుగా చేస్తుంది. చాలా ప్రమాదం ప్రియులారా. ఈ రోజున సంఘములో విశ్వాసులు కానీ లేక దేవుని ఎరిగిన బిడ్డలు కానీ భక్తి చేస్తున్నాం, కానీ దానితో పాటుగా కొంచెం బడాయి కూడా కలుపుకుంటున్నాము. కొంచెం హెచ్చింపు, కొంచెం హెచ్చింపు, కొంచెం అన్ని స్థాయిల్లో నేను గొప్పగా ఉండాలని అనుకోవటం, ఆ చుట్టుప్రక్కల వాతావరణాన్ని వాళ్ళందరూ నిన్ను హైలైట్ చేసేటట్లుగా క్రియేట్ చేసుకోవటము, ఇది చాలా ప్రమాదకరమైన భక్తి, చాలా ప్రమాదం అది. రెండే రెండు పదాలండి. నీకు తెలియను కదా అని ప్రభు అన్నాడు. నువ్వు యథార్థవంతుడు అయితే, అవునయ్యా బాల్యం నుండి నేను వింటున్నాను, నాకు తెలుసు అయ్యా అని అంటే you are true, నీ హార్ట్లో యథార్థత ఉంది, హానెస్ట్ ఉందని అర్థం. నీకు తెలియను కదా అని ప్రభు అన్నాడు. అతను అనుసరించేవాడైతే వీటిని నువ్వు అనుసరిస్తున్నావు కదా అని ప్రభు అనలేడు. ఆ మాట అనగలడు. కానీ నువ్వు అనుసరిస్తున్నావని అనకుండా ఏమన్నాడు? నీకు తెలియను కదా అన్నాడు. దేవుడు ఆ యవనస్తుడి విషయంలో ఉన్నది ఉన్నట్లుగా యథార్థం మాట్లాడాడు. కానీ ఇతను ఆ చుట్టూ ప్రజలు ఉన్నారేమోనండి, ఆ సీనరీ నేను కొంచెం ఊహిస్తున్నాను, ఊహించి చెబుతున్నాను. ఎంతవరకు యథార్థమో అది దేవుడే నన్ను క్షమించాలి. యేసు ప్రభు యవనస్తుడు, ఆ చుట్టుప్రక్కల అది మార్గము అని ఉంది కదా, అక్కడ ఏమని ఉంది పదిహేడు వచనంలో? ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా. మార్గము అని ఉంది అంటే అది దారి, మెయిన్ రూటు. మెయిన్ రూట్లో ఎవరు నిలబడ్డారు? యేసు ప్రభు నిలబడ్డాడు. యేసు ప్రభు నిలబడ్డప్పుడు ఆ దారినే పోయే ప్రజలు, ఈయన యేసు ప్రభు ఈయనతో మనకెందుకని పోతారా జనాలు? పోరు. ప్రభు నిలబడ్డాడు కాబట్టి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు అక్కడ కొంత నిలబడతారు. అవునా కదా? ప్రభు ఎక్కడ నిలబడితే అక్కడ జనసమూహాలు వస్తాయి. మరి ప్రభు అక్కడ నిలబడ్డప్పుడు మనుషులు ఉన్నారు. ఆ మనుషుల మధ్యలో ఈ యవనస్తుడు ఉన్నాడు కాబట్టి ఈ యవనస్తుల్లో బడాయి ఉంది అనే దానికి గుర్తేమిటంటే, అవునయ్యా నాకు తెలియను అని చెప్పకుండా నేను అనుసరిస్తున్నానని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ చుట్టుప్రక్కలున్న మనుషులు మెప్పు కోసం చెప్పుండొచ్చు.
మెప్పు కోసం. గమనించండి, దేవుని సన్నిధిలో మెప్పు కోసం చెప్పే ప్రతి పని కూడా నీ భక్తిని చెడగొడుతుంది. పరిసయ్యుడు భక్తి అదే కదా, మెప్పు కోసం చేసిన భక్తి. డ్యామేజ్ అయిపోయాడు, పోయాడు, పాడైపోయాడు. కావున పరలోకము నీకు రావాలి అనంటే, నిత్య జీవము నీకు రావాలంటే మెప్పు కోసము, బడాయి కోసం. ఇదిగో ఈ కుర్రోడు యవనస్తుడు, ఆ చుట్టుప్రక్కల మార్గములో జనాలు ఉన్నారు కాబట్టి ఆ జనాలు వినటం కోసం ఏదో గొప్పగా నేను అనుసరిస్తున్నానయ్యా అని చెప్పాడు. ప్రియులారా, మన జీవితాల్లో ఇలాంటి హెచ్చింపు మన లోపల లోపల ఏముందో పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ హెచ్చించుకునేది కొన్ని నెలల వరకు సాగొచ్చేమో కానీ దానికి ఒక టైం వస్తుంది. ఆ టైంలో దేవుడు తేలగొట్టేస్తాడు. కాబట్టి ఈ యవనస్తుడు కోరిక మంచిదే, నిత్య జీవము కావాలనే కోరిక. తర్వాత బాల్యము నుండి వాక్యం వింటున్నాడు, అది మంచిదే. కానీ ప్రభువు చెప్పాడు, నీకు తెలియను కదా, ఈ ఆజ్ఞలు నీకు తెలియను కదా అన్నాడు. అవునయ్యా నాకు తెలుసు అని చెప్పలే, ఎక్స్ట్రాలు పోయాడు. ఏం పోయాడు? ఎక్స్ట్రాలు పోయాడు. అందుకని ఏమంటున్నాడు, వీటన్నిటిని నేను అనుసరిస్తున్నాను అన్నాడు. ఇతని సైకాలజీ ఏంటంటే మనుష్యుల ముందు మెప్పు పొందటం కోసం చెప్పిన మాటలు ఇవి. సహోదరుడా సహోదరి, ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు నేర్చుకోవద్దు, ఇలాంటి పిచ్చి మాటలు నేర్చుకోవద్దు. మనుషులు నిన్ను గనపరచాలని, అందరి ముందు నువ్వేదో గొప్పదానివిగా గొప్పవాడుగా చూపించుకోవటం కోసం హెచ్చించుకుంటూ మాట్లాడొద్దు, హెచ్చించుకుంటూ ప్రగల్భాలు పలకవద్దు. అవి నీ జీవితానికి నష్టంగా మారతాయి. అందుకనే ఇతనికి పంతొమ్మిదో వచనంలో చెప్పిన ఆజ్ఞలు పాటిస్తే మరి ఇరవై ఒకటో వచనం ఆజ్ఞలు కూడా పాటించాలి. కానీ అక్కడ ఏమైపోయాడు? నీ వచ్చి నన్ను వెంబడించమని చెప్పాను, అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. ముఖము ఎప్పుడు చిన్నబడ చిన్నబుచ్చుకుంటామంటే ప్రియరా, ఒక వ్యక్తిలో ఉన్న ఆ అహం, ఇగో మీద దెబ్బ కొడితే ఆ వ్యక్తి ముఖం చిన్నబుచ్చుకుంటాడు. రెండు, ఒక వ్యక్తి ఎప్పుడు ముఖం చిన్నబుచ్చుకుంటాడు అని అంటే ఆ వ్యక్తికి తప్పు చేసినా అన్నా నీ అంత గొప్పోడు లేడని చెప్పాలి వాళ్ళకి. పొరపాటు చేసినా అమ్మా నీ అంత గొప్పది లేదని చెప్పాలి. అంటే వీళ్ళు తప్పులు చేస్తున్నా గొప్పవారు అని చెబితే ఓకే, నువ్వు తప్పు చేస్తున్నావని వాళ్ళ పొరపాట్లు వారికి చూపిస్తే ముఖం చిన్నబుచ్చుకుంటారు. అంటే they don't want correction. దిద్దుబాటు అనేది వారికి ఇష్టము ఉండదు. అప్పుడు ముఖం చిన్నబుచ్చుకుంటారు. తర్వాత ముఖం ఎప్పుడు చిన్నబుచ్చుకుంటామంటే దేవునికి మహిమ వచ్చినా రాకపోయినా నాకు మహిమ వస్తే చాలు, నా మహిమ నా గ్లోరీ నాకుంటే చాలు, నా నేమ్ అండ్ ఫేమ్ నాకుంటే చాలు, అది దేవునికి ఉన్నా లేకపోయినా పర్వాలేదు అని దేవుని కంటే కూడా వీళ్ళ సొంత ప్రియారిటీ, సొంత ప్రామినెన్స్, సొంత ఓన్ ఇంపార్టెన్స్ ఎప్పుడైతే ఇచ్చుకుంటారో అలాంటి వాళ్ళు ముఖము చిన్నబుచ్చుకుంటారు. సో ఇలాంటి సందర్భాలలో ముఖం చిన్నబుచ్చుకుంటాం. నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో, ఎప్పుడైనా నీ ముఖం చిన్నబుచ్చుకొని ఉంటే ఈ కారణాల్లో ఏదో ఒక కారణంతో నువ్వు ముఖం చిన్నబుచ్చుకొని ఉంటావు. సరే, అయిపోయింది, ఏదో అయిపోయింది. అయ్యా నేను వచ్చిన పని నిత్యజీవం పొందటానికి వచ్చాను కదా, నిన్ను అడిగాను కదా, నిత్యజీవం ఏది ఏమైనా సరే నిత్యజీవం పొందాలి అని అడగాలి కదా. మరలా పదిహేడవ వచనంలో ఏమన్నాడు? నిత్యజీవం సద్బోధకుడా, నిత్యజీవమున వారసుడగుటకు నేనేమి చేయాలి అని అడిగాడు. నువ్వు అడిగింది మంచిదే, మరి అదే నీ పట్టుదల అయితే ఇక్కడ ఏమనుంది ఇరవై రెండవ వచనంలో? దుఃఖపడుచు వెళ్ళిపోయాను అని. అంటే నీవు అనుకున్న పని సాధించావా సాధించలేదా? సాధించలా. ఆలోచన చేయండి. ఇది చాలా సింపుల్ టాపిక్ అండి, కానీ కొంచెం పరిశుద్ధాత్మ దేవుడు డీటెయిల్స్లోకి నన్ను నడిపిస్తున్నాడు. ఈ టైపులో మీరు ఎప్పుడు ఆలోచించి ఉండరు కూడా అసలు.
అతను వచ్చిన పని మంచిదే, సత్ నిత్యజీవం పొందాలని వచ్చాడు. కానీ ఇక్కడేమనుంది? నిత్యజీవం పొంది వెళ్ళాడని ఉందా? లేదు, వెళ్ళిపోయాను అని ఉంది. ఏం వెళ్ళిపోయాను? ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. ఎలా వచ్చాడు అలాగే వెళ్ళిపోయాడు. మరి ఏం పొందుకోవాలనుకున్నాడు? నిత్యజీవం పొందుకోవాలనుకున్నాడు. కానీ ఏం వదిలిపెట్టాడు? నిత్యజీవాన్ని వదిలిపెట్టాడు. ఎలా వచ్చాడో అలాగే వెళ్ళిపోయాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా దేవుని సన్నిధికి వస్తున్నాము, దేవుని వాక్యం వింటున్నాము, జీవము కలిగిన దేవుని మాటలు వింటున్నాము. నిన్ను పరలోకానికి చేర్చే మాటలు, నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని ఆశీర్వదించే మాటలు చెబుతూ ఉన్నావు, వింటూ ఉన్నావు, నేర్చుకుంటున్నావు. కానీ నీకు తెలియను అనే స్థాయిలో మనం ఉంటున్నాము. ఇవన్నీ నీకు తెలుసు, వాక్యం వింటున్నావు, నీకు తెలుసు. కానీ ఒకవేళ ఈ యవనస్తుల్లాగా నేను అనుసరిస్తున్నాను అని చెప్పుకునే స్థాయిలో ఉన్నావేమో. అనుసరిస్తే మంచిదే, కానీ అనుసరించకుండా వీటిని అనుసరిస్తున్నానని చెప్పుకునే స్థాయిలో ఉంటే నువ్వు ఎలాగూ వచ్చావో అలాగే వెళ్ళిపోతున్నావు. మారు మనసు పొందకుండా వస్తున్నావు, మారు మనసు పొందకుండా వెళుతున్నావు. బాప్తీసం తీసుకోకుండా వస్తున్నావు, బాప్తీసం తీసుకోకుండా వెళ్ళిపోతున్నావు. దేవుని దగ్గర ఏదో జరగాలి అని ఆశిస్తూ వస్తున్నావు, అది జరగకుండానే, ఆ కోరిక తీరకుండానే వెళ్ళిపోతున్నావు. Coming going, coming going, what happened? Nothing. ఈ యవనస్తుడు లాంటి భక్తిలో ఉన్నామేమో, మనల్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. ఇది మనకు ఒక సూటి అయిన ప్రశ్న పిల్లరా. దావీదు గారేమో దేవుని మందిరములో నేను నివాసం చేస్తానన్నాడు. ఆల్మోస్ట్ దావీదు గారుకున్నంత కోరికతోనే ఈ యవనస్తుడు కూడా ప్రభు దగ్గరకు వచ్చాడు. కానీ ఆ నిత్య జీవము, ఆ పరలోకము, ఆ దేవుని సన్నిధిని పోగొట్టుకొని వెళ్ళాడు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉంట ఉంటున్నామా? మనల్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. దావీదు గారేమో అనుకున్నది పొందాడు, ఈ యవనస్తుడేమో అనుకున్నాడు కానీ పొందకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నీవు నేను ఎప్పుడు కూడా ఆ దేవునిని వదిలిపెట్టుకోకూడదు, దేవుని సన్నిధిని వదిలిపెట్టుకోకూడదు. అందుకనే ఈ పాటలో మనం ఏమని పాడుతున్నామంటే నలభై ఎనిమిదో వచనంలో, రండి వేగమే మరలండి శాశ్వత ఈవులకు, శాశ్వత కృపలకు, శాశ్వత దీవెనలకై, శాశ్వత మేలులకై, శాశ్వత దీవెనలకై, శాశ్వత మేలులకై మరలి రండి దైవ జనమా, కూడి రండి సంగమా. మరలి రండి దైవ జనమా, కూడి రండి సంగమా. రండి వేగమే మరలండి, శాశ్వత ఈవులకు, శాశ్వత కృపలకు, శాశ్వత దీవెనలకై, శాశ్వత మేలులకై, శాశ్వత దీవెనలకై, శాశ్వత మేలులకై మరలి రండి దైవ జనమా, కూడి రండి సంగమా. మరలి రండి దైవ జనమా, కూడి రండి సంగమా. ప్రభు ఎప్పుడు కూడా శాశ్వతమైనవి మనకివ్వాలని దేవుని ఉద్దేశం ప్రియులారా. ఇక్కడ చూడండి, దావీదు గారు దేవుని దగ్గరకు వచ్చాడు, శాశ్వతమైన మేలులు పొందాడు. ఈ యవనస్తుడు దేవుని దగ్గరకు వచ్చాడు, శాశ్వతమైనది ప్రభు ఇవ్వాలి అని అనుకున్నాడు, కానీ పోగొట్టుకున్నాడు. ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు శాశ్వతమైనది పోగొట్టుకొని వెళ్ళిపోయాడు. ఆయనకి తెలీదు, నేను వచ్చిన పని పూర్తి కాకుండానే తిరిగి వెళుతున్నాననే ఆ విషయం తెలియకుండా వెళ్ళిపోయాడు. సహోదరుడా సహోదరి, దేవుని దగ్గరకు వచ్చిన పని నువ్వు పూర్తి చేసుకుంటున్నావా? దేవుని దగ్గర నేను ఒక వరం అడిగాను, అది నేను పొందాలి అని దావీదు గారు అడిగాడు. దేవుని దగ్గర ఒక వరాన్ని అడిగి, ఒక కృపను అడిగి అది పొందుకొని వెళుతున్నావా? అలాగూ కనిపెట్టాలి. అలాగూ కనిపెట్టాలంటే మనం చేయాల్సిన మరొక ఉత్తమమైన పని, మనం ఖచ్చితంగా చేయాల్సిన మరొక పని ఏమిటంటే, చూడండి లూకా సువార్త, లూకా సువార్త పదో అధ్యాయము, లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు వచనాలు చూద్దాం. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే, మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పాను. పిల్లరా, ఇక్కడ మార్తా మరియా అనే ఇద్దరు, ఎవరిద్దరు? అత్త కోళ్ళ. ఎవరు వీళ్ళిద్దరు? అక్క చెల్లెలు, సిస్టర్స్. మార్త ఏమో అక్క, మరియా చెల్లెలు. వీళ్ళింటికి ఎవరు వస్తూ ఉండేవాళ్ళు? యేసు ప్రభు వస్తూ ఉండేవాళ్ళు. యేసు ప్రభు వచ్చినప్పుడు వీళ్ళు చేస్తున్న పనులేంటి? మార్త ఏం చేస్తుంది? వంట చేస్తూ ఉంది, అంటే పనులు చేస్తుంది. మరి ఏం చేస్తుంది? దేవుని పాదాల దగ్గర కూర్చొని ప్రభు చెప్పే మాటలు విని ప్రభు పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నాను, మార్తకి తలకాయ ఉందా లేదా? ఏమండి చెప్పండి బాబు. తలకాయ ఉంది. మరియకు తలకాయ ఉందా లేదా? ఉంది. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతుంది ఎందుకంటే యేసు ప్రభు వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మరియ తల ఎలా ఉంది, మార్త తల ఎలా ఉంది, అంటే అక్కడ పొజిషన్ ఎలా ఉందో చెప్పాలి మీరు. మరియ తల ఎటుంది? యేసు ప్రభు వైపు చూస్తూ ఉంది, యేసు ప్రభు పాదాల దగ్గర మోకరించింది. అంటే ఆ తల వంచి ఉంది, వంగబడి ఉంది. మార్త తల ఎలా ఉంది? అటు ఇటు చూస్తూ ఉంది. ఈ చెట్టుకి ఏం కాయలు ఉన్నాయి, ఈ చెట్టు డెకరేషన్ ఏంటి, ఇక్కడేముంది, ఇక్కడేముంది, ఇదేముంది, ఈ బాక్స్ ఏంటి, అంతా ఇటు చూస్తూ ఉంది. అంటే మార్త తలేమో అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంది, మరియ తలేమో ప్రభు పాదాల దగ్గర వంగి ఉన్నది. అంటే దీనిని ఇంగ్లీష్లో చెప్పాలి అంటే నాడింగ్ హెడ్, అంటే తల ఊపుడు, అటు ఇటు అటు ఇటు దిక్కులు చూస్తూ నాడింగ్ హెడ్, అటు ఇటు దిక్కులు చూసే తల ఎవరిది? మార్తది. బెండింగ్ హెడ్ ఎవరిది? మరియది. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెబుతున్నారంటే మీకు ఇది ప్రాక్టికల్ లైఫ్లో చేయాల్సిన పని, అందుకే చెబుతున్నాను. నాడింగ్ హెడ్ వలన మనం ఏమీ సాధించలేము, బెండింగ్ హెడ్ వలన గొప్ప వాటిని సాధిస్తాము. మన తల ఎప్పుడు అటు ఇటు అటు ఇటు మనుషుల వైపు, జనాల వైపు, డెకరేషన్ల వైపు, లేకపోతే అరేంజ్మెంట్స్ వైపు అటు ఇటు అటు ఇటు ఓ దిక్కులు చూడకూడదు.
బెండింగ్ హెడ్, దేవుని దగ్గర తలదించుకో, దేవుని పాదాల దగ్గర తలదించుకో. తలదించుకొని ఆయన పాదాల వైపు చూస్తూ ప్రభువా అని చెప్పు. ప్రభు కూడా ఏమంటున్నాడంటే ఉత్తమమైనది మరియ ఏర్పాటు చేసుకున్నది అని చెప్పారు. తర్వాత మరియది నాడింగ్ హెడ్, తల ఊపుడు, దిక్కులు చూసే హెడ్. మరియది బెండింగ్ హెడ్, తల దించుకొని ప్రార్థన చేసే తల. అయితే గమనించాల్సింది ఏంటంటే బెండింగ్ హెడ్ కలిగిన మరియ ఉత్తమమైనది గాను తన కీర్తి దేశమంతటా లోకమంతటా ప్రచురింపబడింది. ప్రపంచమంతా కూడా ఈ టాపిక్, ఇదే టాపిక్ ఈరోజు మనం ఇక్కడ ధ్యానం చేస్తుంటే ఇదే టాపిక్ వేరే దేశంలో వేరే Pastor గారు చెబుతున్నాడేమో, ఇదే టాపిక్ వేరే ఇంకొక దేశంలో వేరే Pastor గారు చెబుతున్నాడేమో, మనకు తెలీదు. ప్రపంచం మొత్తం ఈ టాపిక్ ఎక్కడ చూసినా చెబుతారు. ఎక్కడ చూసినా మరియా హైలైట్ అవుతూ ఉన్నది, అంటే ఉన్నత స్థితిలో చెప్పబడతా ఉన్నది. ఆమె కీర్తి, ఆమె గొప్పతనం అంత ఉన్నతంగా మారటానికి కారణం ఏంటంటే she had bending head. ఆమెకి ఏ తల ఉంది? వంచుకున్న తల ఉన్నది. వంచుకున్న తలలో నుండి కీర్తి పైకి వెళుతుంది, వంచుకున్న తలలో నుండి ఘనత పైకి వస్తుంది, వంచుకున్న తలలో నుండి మహిమ బయటికి వస్తుంది. కాబట్టి ఓరక దిక్కులు చూసుకుంటా తలను అటు ఇటు తిప్పుకుంటా కాదు మనం చేయాల్సింది, దేవుని వైపు తల వంచుకొని ప్రార్థన చేయటం నేర్చుకో. మన జీవితంలో చేయాల్సిన శ్రేష్టమైన పని తలదించుకొని దేవుని వైపు చూస్తూ ఆయన పాదాల దగ్గర మోకరించి ప్రార్థన చేయి. నీవెప్పటికైనా తలెత్తుకొని తిరిగే వ్యక్తిగా మారుతావు. ప్రభువు దగ్గర తలదించుకున్న వారు లోకములో తలెత్తుకొని తిరుగుతారు. మరి ఏ హెడ్ నీకు ఉన్నది? నాడింగ్ హెడ్ ఉన్నదా? బెండింగ్ హెడ్ ఉన్నదా? సహోదరుడా సహోదరి, మనల్ని మనం గమనించుకొని ఈ శ్రేష్టమైన మార్గంలో దావీదు గారైతే నేను దేవుని మందిరం వైపు నా జీవితాన్ని కాలం గడుపుతున్నానని చెప్పాడు.
మరి అయితే నా ప్రభు పాదాల దగ్గర కూర్చొని నేర్చుకుంటున్నానని చెప్పింది. ఈ యవనస్తుడైతే ఉద్దేశము మంచిదే కానీ ఫెయిల్ అయిపోయి వెళ్ళాడు. దేవుని దగ్గర మనం ఫెయిల్ అయి వెళ్ళకూడదు, సాధించి వెళ్ళాలి. మరి ఎలాగో నువ్వు తీర్మానం చేసుకుంటావా? ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం మన హృదయాలను మనం పరీక్షించుకుందాం ప్రియులరా. ప్రతి ఒక్కరము పరిశుద్ధాత్మదేవా, మీ సన్నిధిని మాతో ఉంచండి నాయన, మీ కృపలో బలపరచండి, మీ ఆత్మశక్తిని మాకివ్వండి. శాశ్వతమైన ఈవులకు మమ్మల్ని మీరు రమ్మని పిలుస్తూ ఉన్నారు. ఈ శాశ్వతమైన వాటిని మేము పొందుకోవాలి కదా. రక్షకుడా, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు అని దేవునితో నువ్వు చెబుతావా? నీ హృదయాన్ని నువ్వు పరీక్షించుకుంటూ, పరిశుద్ధాత్ముడా, నాకు మీ దగ్గర తల ఉంచుకొని, ఆ బెండింగ్ హెడ్ మీ దగ్గర తల ఉంచుకొని బ్రతకాలి ప్రభా, అప్పుడే నా కార్యములన్నీ మీరు సఫలము చేస్తారు ప్రభా. అట్టి వారిగా నన్ను మమ్మలను చేయండి అని నువ్వు ప్రభువుని అడుగుతావా? పరిశుద్ధుడు అయిన మా ప్రభా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మహోన్నతుడా, మహాగణుడా, మా ప్రభు అయిన యేసు, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము ప్రభా. మేము ఎలాంటి తీర్మానాలు తీసుకుంటున్నాం? ఈ యవనస్తుడులాగా ఆయన వినేది ఒకటి, చేసేది ఒకటిగా, చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉండకూడదు కదా. మీరేమో ఈ ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అన్నారు. అతను హృదయ స్థితిని బట్టి మీరు మాట్లాడారు. ఈ యవనస్తుడేమో ఇవన్నీ నేను అనుసరిస్తున్నాను అన్నాడు. గొప్ప కోసము, ఘనత కోసం చెప్పుకున్నాడు ప్రభా. మేము కూడా గొప్ప కోసం, ఘనత కోసం చెప్పుకునే ప్రతి పని కూడా మమ్మల్ని ఆత్మీయంగా చెడగొడుతుంది ప్రభా. మమ్మల్ని మేము జాగ్రత్తగా పరిశీలించుకుని వారముగా చేయండి. మరి ఎవలే మీ పాదాల దగ్గర మోకరించి తల వంచుకొని, తల మీ పాదాల దగ్గర దించుకొని మేము వేడుకోవాలి. అప్పుడు ఈ కుటుంబం యొక్క ఖ్యాతి ప్రపంచమంతా వెళ్ళిపోయింది కదా. మీ దగ్గర తలదొంచు తల దించుకున్నవారు లోకములో తలెత్తుకునేవారుగా చేస్తారు. ఆ గ్రహింపు మాకు దయచేయండి. పరిశుద్ధాత్ముడా, మమ్మలను అలాగు మీరు నడిపించి మహిమ పొందమని ఈ ప్రియులను దర్శించండి. ఎలాగూ వచ్చామో అలాగే వెళ్ళిపోక మిమ్మలను చేర్చుకొని, మిమ్మలను పొందుకొని మీ శక్తిని అనుభవించి వెళ్ళాలి. అట్టివారిగా మమ్మలను చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడుగా ఉండి సహాయము చేయునుగాక.
ఆమేన్.
వేకువనే వెదకెదను, వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని. నీ కౌగిలిలో పరిపూర్ణ నెమ్మది, నీ చెక్కిలిలో అది మిళితమైనది. నీ కౌగిలిలో పరిపూర్ణ నెమ్మది, నీ చెక్కిలిలో అది మిళితమైనది. నీలో గిలిలో సుఖ సంతోషము, నీలో గిలిలో సుఖ సంతోషము, నీ వాకిలిలో ఆశీర్వాదము, నీ వాకిలిలో ఆశీర్వాదము. హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా యేసు రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమ నిధిని.
నీ సన్నిధిలో ప్రభావమున్నది, నీవే మాకు బలమైన పునాది. నీ సన్నిధిలో ప్రభావమున్నది, నీవే మాకు బలమైన పునాది. నా పెన్నిధివై నడుపుము దేవా, నా పెన్నిధివై నడుపుము దేవా, నీ సన్నిధిలో నన్ను నిలుపుము దేవా, నీ సన్నిధిలో నన్ను నిలుపుము దేవా. హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమనిధిని. వేకువనే వెదకెదను నీ సన్నిధిని, ప్రతినిత్యం చాటెదను నీ ప్రేమనిధిని.